హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlog. ఈరోజు మన ఛానల్లో వినాయకుడు ప్రసాదాల కింద మూడు ప్రసాదాల్ని ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మనం రవ్వ కుడుములు చేసుకుందామండి. ఈ రవ్వ కుడుములు చేసుకోవడం నాకు తెలిసినంత వరకు ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో ఈజీగా అయిపోతాయి. ఏదైనా క్విక్గా చేయాలన్నప్పుడు కొంచెం శ్రద్ధ పెట్టి అక్కడే ఉంటే త్వర త్వరగా అయిపోతాయండి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని, చూస్తున్నారు కదా, ఈ మాదిరి లావులో ఉంటే సరిపోతుంది. మరి లావుగా ఉన్నా బాగోదు, అలానే మరి సన్నగా ఉన్నా బాగోదు రవ్వ. ఇది బియ్యపు రవ్వని నేను సూపర్ మార్కెట్లో కొని వేసేస్తున్నాను. మీరు ఇంట్లో కూడా మిక్సీలో వేసి బియ్యాన్ని రవ్వ కింద చేసుకోవచ్చు. కాకపోతే ఈ లావు సైజులో ఉంటే సరిపోతుంది. నేతిలో బియ్యపు రవ్వని మంచిగా వేయించుకోవాలి. ఎలా అంటే రవ్వ రంగు మారకూడదు, లోపల ఉన్న పచ్చిదనం పోయి మంచి కమ్మని సువాసన రావాలి. చూడండి, ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. మంచిగా రవ్వ వేగింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో పావు కప్పు కన్నా సగభాగం, అంటే కప్పులో నాలుగు భాగాలు అయితే ఒక భాగం వరకు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు బదులు ఎర్రశనగలు, బొబ్బర్లు, పెసరపప్పు, ప్రాంతాన్ని బట్టి పప్పులు మారుతాయండి, కానీ ప్రసాదం మాత్రం మారదు. అలాగే ఏ పప్పు వేసినా రుచి కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా నా చిన్నతనం నుండి కానీ నాకు పెళ్ళయ్యాక కూడా మా అత్తగారి ఇళ్ళల్లో కూడా ఇలా రవ్వ పచ్చిశనగపప్పు వేసే రవ్వ కుడుములు చేస్తారండి. నేను కాకపోతే తిన్నాను, విన్నాను కూడా. బొబ్బర్లు పచ్చిశనగపప్పు లేదంటే ఎర్రశనగలు, పెసరపప్పు కూడా వేస్తారని. సో మీకు ఏ పప్పు నచ్చితే ఆ పప్పును వేసి ఉత్తిగా రవ్వను మాత్రం ఉడకపెట్టి ఉండలు చుట్టకూడదండి. అలా పితృదేవతలకి ప్రసాదం కింద మాత్రమే చేస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. రవ్వ పచ్చిశనగపప్పు మంచిగా వేగాయి కదా. ఇప్పుడు దీంట్లోనే ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో ఐదు కప్పుల దాకా నీళ్లు పోసి రవ్వలో ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ పెట్టుకుంటే రవ్వ మంచిగా కుక్ అవుతుంది. ఇలా మూడు విజిల్స్ పెట్టడం వల్ల పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ లేదా ముసలి వాళ్ళు ఎవరు తిన్నా కూడా కడుపులో నొప్పి రాదండి, మంచిగా రవ్వ ఉడుకుతుంది. చూడండి, మూడు విజిల్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, మంచిగా కుక్ అయింది కదా. గరిటె పెట్టి చూపిస్తున్నాను చూడండి, లోపల దాకా మంచిగా రవ్వ ఉడికింది, అడుగంటకుండా. ఇలా దగ్గర ఉండి చేసుకుంటే అంతే అండి, రవ్వ కుడుములు అయిపోయినాయి. దీన్ని చల్లారబెట్టుకొని కాస్త చేతికి నెయ్యో నూనె రాసుకొని చూడితే అయిపోయినట్టే రవ్వ కుడుములు. మొత్తాన్ని కూడా కలిపేసుకున్నాం కదా, చూడండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, చూడండి, ఉప్పు వేసేప్పుడు కొంచెం చూసి ఆలోచించి వేయండి, ఎక్కువైతే తీయలేము, అడ్జస్ట్ కూడా చేయలేము. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్నర దాకా జీలకర్రను కూడా వేస్తున్నానండి. చాలామంది జీలకర్ర రవ్వ ఉడికేటప్పుడే వేసేస్తారు. దానివల్ల జీలకర్రలో ఉన్న రంగు కూడా రవ్వకు దిగి కొంచెం బ్రౌన్గా వచ్చేస్తాయి రవ్వ ఉండలు. మీకు కలర్తో సంబంధం లేదంటే కనుక బ్రహ్మాండంగా జీలకర్రని ముందే వేసేసుకోవచ్చు. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి ఉప్పు, జీలకర్ర, నెయ్యి మొత్తం కలబెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం కూడా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్లో చల్లారి పెట్టేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా వేసి కాసేపు ఒక పది నిమిషాలు ఫ్యాన్ కిందో లేకపోతే ఏ హాల్లోనో కాసేపు అలా వదిలి మీరు మిగతా పూజ పనులు చేయండి. ఈ లోపల మంచిగా చల్లారిపోతుంది. మీకు నేను పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మంచిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని మీకు కావాల్సిన సైజులో రవ్వ ఉండ్రాల్ని చేసేసుకోవడమే. రవ్వ ఉండ్రాలని లేదా రవ్వ కుడుములని ప్రాంతాన్ని బట్టి పేర్లు మారతాయి, కానీ రుచి మాత్రం ఏమాత్రం పోదండి. అందులోనూ ఆ గణనాథుడికి నివేదించాక తింటామేమో, రుచి మాత్రం అమోఘం, అద్భుతం అని అనాల్సిందే. ఇంటంత పాలి అంత బాగుంటుంది. మర్చిపోయానండి, ఇది ప్రసాదం కిందే కాకుండా పొద్దున పూట పిల్లలకి ఇలా టిఫిన్ కింద కూడా చేసి పెట్టవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. మాటల్లోనే మన గణనాథుడికి ఎంతో ఇష్టమైన రవ్వ కుడుములు చేసేసుకున్నాం కదా. చూసారా, అన్ని ఉండల్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా నిదానంగా చేసేసుకోవడం అండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. అంతే, మొత్తం రవ్వ కుడుములు చూడండి ఎంత బాగా చేసేసుకున్నామో. నాకు ఈ సైజ్ అంటే ఇష్టం, సో నేను కొంచెం పెద్దగానే చేసుకున్నాను. మీకు నచ్చిన సైజులో చేసేసుకుని ఆ భగవంతుడికి నివేదించేసి ఆ తర్వాత మనం ప్రసాదం తింటే సూపర్గా ఉంటుంది. ఇంకొక వీడియో చూసేద్దామా? టేస్టీ, కొంచెం కష్టమైన క్విక్గా ఈజీగా చేసుకునే మెథడ్లో నేను మీకు పాల తాలికలు చూపిస్తానండి. క్విక్గా పొద్దున చేసిన సాయంత్రం దాకా చిక్కబడకుండా ఎలా చేసామో అలాగే ఉంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు కొలత పెట్టుకోండి. అదే కప్పుతో పావు కప్పు దాకా సగ్గుబియ్యాన్ని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకుందాము. ఒక కప్పు కొలత కావాలని చెప్పాను కదండి. అదే కప్పుతో కప్పుడు బెల్లం వేసి ఆ కప్పుతోనే పావు కప్పు నీళ్లు పోసి బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది. పాకం అన్నాను కదా అని తీగ పాకమో ముదురు పాకమో అవసరం లేదండి. బెల్లం మంచిగా కరగబెట్టుకుంటే సరిపోతుంది. నాకు ఐదు ఆరు నిమిషాలకి మంచిగా బెల్లం కరిగిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు వేరొక కడాయి కాస్త మందంగా ఉండి వెడల్పుగా ఉండే దాంట్లో ఒక కప్పుడు నీళ్లు పోసుకొని, ఏ కప్పుతో నీళ్లు పోస్తామో అదే కప్పు కొలత అని చెప్పాను కదండి, ఆ కప్పుతోనే దాంట్లో మూడు నాలుగు స్పూన్ల దాకా బెల్లం తురుము వేస్తే తాలికలు చేయడానికండి ఈ ప్రాసెస్ అంతా. తాలికలు తినేటప్పుడు చప్పగా లేకుండా ఈ బెల్లం తురుము వేస్తామేమో అప్పుడు తాలికలు తినేటప్పుడు స్వీట్గా బాగుంటాయి. ఓవర్ స్వీట్ వద్దు అనుకునే వాళ్ళు ఈ బెల్లం తురుముని స్కిప్ చేసేసేయండి. ఏ కప్పుతో నీళ్లు పోసామో అదే కప్పుతో బియ్య పిండి వేసుకుంటున్నాను. పిండిని జల్లించుకోండి. నేను వరి పిండిని పొడి పిండే వేసానండి. చాలామంది తడిపిండితో కూడా చేస్తూ ఉంటారు. తడిపిండితో అయితే కనుక కొలతలు వేరే ఉంటాయి. ఆ వీడియోని కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒక్కసారి చూడండి. చూసారా, ఆ బెల్లం నీళ్ళల్లో ఈ పిండి వేసి ఆవిరి మీద అలా ఒత్తుకున్నాక కాసేపు ప్లేట్లో వేసి అలా గాలి కింద ఆరబెట్టేసుకుందాం. మీ చేతి వేడి పడుతుంది అన్నప్పుడు చక్కగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో అర లీటర్ దాకా పచ్చిపాలే పోసుకుంటున్నానండి. పాలు కాస్త చిక్కగా ఉండేవి తీసుకోండి. పాలు పోసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాలల్లోనే అరగంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పాలని సగ్గుబియ్యం ఉడికి సగ్గుబియ్యం పాలల్లో నుండి పైకి తేలేదాకా లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పాలు సగ్గుబియ్యం మంచిగా ఉడుకుతూ ఉంటాయి కదా, లో ఫ్లేమ్లో పెట్టి గాలి కింద ఆరబెట్టుకున్న ఈ పిండి పదార్థాన్ని తీసుకొచ్చి వేళ్ళతో చపాతీ ముద్దలాగా, నీళ్ళు చుక్క అనేది అవసరం లేదండి, మనం వేసుకున్న నీళ్ళకి ఆ పిండికి పర్ఫెక్ట్ కొలత వస్తుంది. అందుకే అన్నాను కొలత తీసుకోవాలి అని. నేను తాలికలు ఈజీ మెథడ్లు మీకు రెండు చూపిస్తాను. చిన్న ముద్దని ఇలా వేళ్ళ మధ్య అలా ఒత్తుకుంటూ ఉంటే తాలికి ఇలా జస్ట్ అరిచేతుల మధ్య ఇలా నొక్కుకుంటూ ఉంటే తాలికలు వచ్చేస్తాయండి. చూడండి, ఇంతే ఈజీగా ఎలా వచ్చేసాయో తాలికలు. ఇది తెలియక చాలామంది చక్రాల గిద్దలతో చేయడానికి ట్రై చేస్తారు. చక్రాల గిద్దలతో చేయడం వల్ల మరీ పల్చగా వస్తాయేమో తాలికలు, ఉడికేటప్పుడు ఇరిగిపోతూ ఉంటాయని నాతో చాలామంది అంటారండి. ఇంకొక మెథడ్, జస్ట్ ఫ్లోర్ మీద మనకి పిండి కానీ చేతికి నెయ్యి కానీ ఏమీ అవసరం లేదు, మనం కరెక్ట్ కొలతలతో చేస్తే తాలికలు ఇలా రావాల్సిందే ఖచ్చితంగా. తాలికలన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తాలికలు చేసుకునే పిండిలోనే కొంచెం ముద్దని తీసి నీళ్లు కానీ లేదా పాలు కానీ వేసి ఇలా పల్చగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుందాం. పాలని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం పచ్చిపాలు పోసాము, అందులోనూ కాస్త చిక్కటి పోసామేమో అంచుల్లో మేగడ కట్టి ఈ మేగడ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అంచుల నుండి మధ్య మధ్యలో తీసుకుంటూ నిదానంగా ఇలా ఉడకనిద్దాం.
మధ్య మధ్యలో సగ్గుబియ్యం ఎంతవరకు ఉడికాయో చూస్తూ ఉండాలి. వేసి ఉడుకుతాయిలే అని వదిలేస్తే మరీ ఎక్కువ కుక్ అయితే తినేటప్పుడు సగ్గుబియ్యం పంటి కింద తగలదండి. అలా చేయడం వల్ల మరీ చిక్కగా అయిపోతున్నాయి పాల తాలికలు. సగ్గుబియ్యం కూడా పంటికి తగిలితేనే కదా టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మేగడ అంచులకు పట్టిన దాన్ని కూడా మధ్యలోకి ఇలా తీసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ ఇలా అవ్వడానికి నాకు పావు గంట పట్టింది. చూడండి, సగ్గుబియ్యం మంచిగా కుక్ అయిపోయినాయి కదా, చాలు. పాలు కూడా మంచిగా చిక్కబడ్డాయి. ఈ లోపల నేను తాలికలు ఎంత బాగా చేసుకున్నానో చూసారా? నన్ను నమ్మండి, తాలికలు ఎక్కడా విరిగిపోవు. ఇలా చేసుకుంటే సరిపోతుంది. రుచికి రుచి ఉంటాయి. చాలా ఈజీ మెథడ్ అండి. చక్కెరలు గిద్దెలు అలాంటివి ఏమీ అవసరం లేదు. మీరు ఈ పాలు సగ్గుబియ్యం ఉడికే లోపల తాలికలు బ్రహ్మాండంగా చేసేసుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా తాలికలన్నింటినీ కూడా ఇలా కడాయిలో వేసేసుకోవడమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, తాలికలు వేసాక మాత్రం గరిటెతో ఓకే హడావిడిగా మనం కూరలు తిప్పినట్టు తిప్పేయకుండా రెండు వైపులా కడాయిని కానీ గిన్నెని కానీ పట్టుకొని నిదానంగా కలుపుతూ ఉంటే సరిపోతుంది. తాలికలు వేశాక పాలల్లో కనీసం పది నిమిషాలు కానీ లేదా ఒక పావు గంట కానీ లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి మూతకి కొంచెం గ్యాప్ ఇచ్చి మంచిగా తాలికల్ని ఉడకబెట్టుకోవాలి. మూత కంప్లీట్గా పెడితే పాలు కదండి ఇట్టే పైకి పొంగొచ్చేస్తాయి. మధ్య మధ్యలో ఇలా నిదానంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కుక్ అయ్యాయి కదా, మనం ఇందాకల ముద్దని ఎక్కడా గడ్డలు లేకుండా కల్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసి మరొక్కసారి నిదానంగా కలుపుకుందాం. ఈ మిశ్రమం వేయడం వల్ల తాలికలు చిక్కబడుతుందండి. ఇంకొంచెం చిక్కదనం రావడం వల్ల రుచి అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. తాలికలు ఎక్కడా చెదరవలేదు చూసారా, ఎలా చేసుకున్నామో అలాగే ఉన్నాయి. రుచి సూపర్గా ఉంటుందండి తాలికలు ఇలా ఉండడం వల్ల. స్టవ్ ఆపి తాలికల్ని పక్కన పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసి, నేను జీడిపప్పు మాత్రమే వేయిస్తున్నాను, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవచ్చు. చూడండి, మంచిగా జీడిపప్పు వేగిపోయినాయి కదా. ఇంకొకసారి తాలికలన్నీ కూడా మంచిగా అంచుల దాకా కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే మనం బెల్లం పాకం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో టీ జల్లెడ సహాయంతో వడపోసేసుకుంటే సరిపోతుంది. చూడండి, చిక్కదనం ఎంత బాగా వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూసారా. తాలికలు ఎక్కడా చెదరైపోలేదు, మంచిగా చిక్కబడింది కదా. ఇప్పుడు దీంట్లో బెల్లం పాకాన్ని కూడా నేను టీ జల్లెడ సహాయంతో వడపోసుకుంటున్నాను. మీకు బెల్లం పాకంలో ఎక్కడ నలకలు కానీ తుక్కు కానీ లేవంటే కనుక ఇలా వడపోసే అవసరం ఉండదండి, స్కిప్ చేసేయచ్చు.
గుర్తుపెట్టుకోండి, తాలికల్లో మనం బెల్లం పాకం పోసేటప్పుడు బెల్లం పాకం ఎక్కడా వేడి ఉండకూడదు, చల్లారిపోవాలి. అందుకనే మనం ముందుగా బెల్లం పాకాన్ని కరిగిపెట్టి పక్కన పెట్టుకున్నాం. బెల్లం పాకం కూడా దీంట్లో పోసేసాక నిదానంగా కలుపుతూ ఉంటే సరిపోతుంది. హడావిడిగా కలిపితే తాలికలు విరిగిపోతాయి. మొత్తం కూడా బెల్లం సిరప్ పోసేసాక చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగుందో కదా. మనం నేతిలో వేయించుకున్న జీడిపప్పు నేతితో సహా దీంట్లో వేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి మరొక్కసారి కలిపేసుకొని వేడి వేడిగా ఒక బౌల్లో వేసి ఆ గణనాథుడికి నివేదించి ఆ తర్వాత తినండి. ఆహా, అద్భుతం, అమోఘం అనాల్సిందే ఎవరైనా కూడా. ఎంతో ఈజీగా ఉండే ఈ పాల తాలికలు క్విక్గా మీరు కూడా ట్రై చేయండి, సరేనా? చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు కనిపిస్తుందా? సగ్గుబియ్యం కనిపిస్తున్నాయి, తాలికలు కనిపిస్తున్నాయి. అలాగే పాల తాలికలో ఈ జ్యూస్ కూడా ఎంత చిక్కగా కనిపిస్తుందో కదా. ఇంతే అండి, చాలా ఈజీ. చాలామంది పాల తాలికలు చేయడం చాలా కష్టమని ఈ ప్రసాదాన్ని స్కిప్ చేస్తూ ఉంటారు. మా ఊళ్ళో ఎక్కువగా శ్రీమంతాలకి లేదా పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి కూడా పాల తాలికలు చేస్తూ ఉంటారండి, ప్రసాదం కింద కాకుండా. ఇప్పుడు ఈజీగా ఉండే ఇంకొక ప్రసాదం చేసేసుకుందాం, రవ్వ కేసరి అండి. రవ్వ కేసరి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నా స్టైల్ కూడా ఒక్కసారి చూసేయండి, క్విక్గా ఎలా చేసుకోవాలో చూపించానా, వచ్చేయండి. మరి మందపాటి కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని, బొంబాయి రవ్వ అంటారు లేదా ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, పేరు ఏదైనా కూడా రవ్వ మాత్రం ఒకటే అండి. మంచిగా నేతిలో రవ్వ రంగు మారకుండా మంచిగా లోపల పచ్చి వాసన పోయి రవ్వ మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి రవ్వ వేయించేస్తే పైన రంగు వచ్చేస్తుంది, లోపల పచ్చివాసన అలాగే ఉంటుందండి. స్వీట్ తినేటప్పుడు లోపల పచ్చివాసన క్లియర్గా తెలుస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. నాకు ఇలా రవ్వ వేగడానికి కనీసం ఏడెనిమిది నిమిషాలు పట్టింది. చూపిస్తాను మీకు చూడండి, రవ్వ రంగు మారలేదు, మంచి సువాసన అయితే కనుక వచ్చింది. అలా వస్తే రవ్వ వేగిపోయినట్టే. చక్కగా రవ్వ వేగింది కదా. ఇప్పుడు దీంట్లోనే ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు నేను కొలిచి పక్కన పెట్టుకున్నానండి. నాలుగు కప్పుల కన్నా కప్పు ఎక్కువ వేయద్దు, కప్పు తక్కువ వేయద్దు. ఇలా కరెక్ట్ కొలతతో చేస్తే పర్ఫెక్ట్గా రావాల్సిందే రవ్వ కేసరి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అబ్బా ఎంత బాగా చేసావని ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తాల్సిందే, అంత బాగా వస్తుంది ఈ రవ్వ కేసరి. ఐదు నిమిషాలకి మొత్తం అంతా కూడా కాస్త చిక్కబడుతుంది. ఎక్కడ గడ్డలు లేకుండా నిదానంగా దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వల్ల ఎక్కడ గడ్డలు ఉండవండి. గడ్డలు ఉంటే కనుక రవ్వ కేసరి తినేటప్పుడు అవి తగులుతూ ఉంటే అంత రుచి అనిపించదు, ముద్దలు ముద్దలుగా అనిపిస్తుంది.
మొత్తం దగ్గరకు పడింది కదా. ఇప్పుడు ఏ కప్పుతో రవ్వ వేసామో అదే కప్పుతో కప్పుడు పంచదార వేసుకుంటున్నాను. బాగా స్వీట్ కావాలన్న వాళ్ళు ఇంకొక నాలుగు స్పూన్లు ఎక్కువ వేసుకోండి. నాలాగా నిమితంగా తీపి తినేవాళ్ళు కప్పుడు పంచదార సరిపోతుంది. పంచదార వేసిన వెంటనే కలుపుతూ ఉంటే మళ్ళీ పలచబడుతుందండి, కంగారు పడకండి. మరి కాసేపటికి మళ్ళీ దగ్గర అవుతుంది. ఇలా కలుపుతూ ఉన్నాము చూసారా, మళ్ళీ మంచిగా పలచబడుతుంది కదా. ఎక్కడ గడ్డలు లేకుండా ఇలా కలుపుతూ ఉంటే ఈజీ అండి, చిన్నవాళ్ళు కూడా క్విక్గా చేసేయచ్చు. ఇప్పుడు దీంట్లోనే మీకు నచ్చితేనే వేయండి, నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ బదులు పసుపు లేదా కుంకుమ పువ్వు పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ నానబెట్టి కూడా వేయచ్చు. నా దగ్గర ఫుడ్ కలర్ ఉందిలే అని వేశాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. హెల్దీ అని నేను చెప్పను, కానీ ఎప్పుడైనా ఒకసారి ట్రై చేస్తే పర్వాలేదని నేను అనుకుంటాను. నేను చాలా వరకు వేయడానికి స్కిప్ చేస్తానండి, వేయను. ఎప్పుడైనా తప్పదు అంటే తప్ప వేస్తాను అంతే. ఫుడ్ కలర్ వేశాక మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుంటే చూడండి ఇంత చిక్కగా భలే వచ్చేసింది కదా మొత్తం కూడా. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేయడం వల్ల మంచి సువాసన, రుచి కూడా పెరుగుతుందండి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి నచ్చని వాళ్ళు కొంచెం నూనె వేయడానికి ట్రై చేయండి. ఈ స్టేజ్లో నెయ్యి కానీ లేదా నూనె కానీ వేయడం వల్ల రవ్వ కేసరి చక్కగా సపరేట్ అవుతుందండి. ప్యాన్కి గరిటెకి ప్యాన్కి సపరేట్ అవుతుంది. తినేటప్పుడు చేతికి కూడా ఓకే వేళ్ళకి అంటుకోదు, స్మూత్గా వస్తుంది. దానికోసం వేస్తామండి. చూడండి యాలకుల పొడి నెయ్యి వేసి మరొక్కసారి మొత్తాన్ని కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో నేను ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయించి వేయట్లేదండి, ఇది కంప్లీట్గా ఆప్షనల్. నేను జస్ట్ బాదం పప్పుని క్రష్ చేసి వేసేస్తున్నాను. అదే కచ్చాపచ్చా దంచుకున్నానండి. దంచుకున్న బాదం పప్పుని పచ్చివే వేసేస్తున్నాను. అప్పుడప్పుడు పచ్చి డ్రై ఫ్రూట్స్ కూడా వేయడానికి ట్రై చేయండి, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. ఎంతసేపు నేతిలో నూనెలో వేయించిన డ్రై ఫ్రూట్స్ అయినా ఇలా పచ్చివి కూడా వేసుకు తినండి, టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంతే అండి, మన కమ్మని రవ్వ కేసరి కూడా రెడీ. చూసారా, క్విక్గా తక్కువ టైంలో తక్కువ అంట్లతో క్విక్గా ఎలా మూడు ప్రసాదాలు చేసేసుకున్నామో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే రేపు ఈ వినాయక చవితికి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. నేను మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఉంటాను మరి.
ఆ గణనాథుడికి మీకు ఓపుకున్నంతలో, మీకు కలిగినంతలో ప్రసాదాలు చేసి భగవంతుడికి నివేదించి ఆ తర్వాత ఆ ప్రసాదాలను మనం తింటే ఆహా అద్భుతం. అంతే అండి. భగవంతుడికి నివేదించాక తింటామేమో, ఆ ప్రసాదానికి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది కదా. నాకు తెలిసినంతవరకు అంతే అండి. వండినప్పుడు కన్నా దేవుడి దగ్గర పెట్టాక తర్వాత కళ్ళకద్దుకొని తినే ప్రసాదం బా భలే ఉంది అనిపిస్తుంది. నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను.